కాకినాడ రాజీవ్ గాంధీ లా కళాశాలలో లా విద్య పూర్తి చేసుకున్న విద్యార్థులకు పట్టాల ప్రధానోత్సవం మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజీవ్ గాంధీ న్యాయ కళాశాల డైరెక్టర్ బలరాం పాల్గొని విద్యార్థులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పంతొమ్మిది వందల తొంభై రెండులో రాజీవ్ గాంధీ లా కళాశాలను ఏర్పాటు చేసి వందలాదిగా విద్యార్థులను లాయర్లుగా తయారు చేయడం జరిగిందని తెలిపారు. రెండు వేల ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల బ్యాచ్లలో అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ కావటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. న్యాయవాదులుగా న్యాయంగా, న్యాయ సంబంధమైన వాదనలతో ముందుకు వెళ్లాలని సూచించారు. ఇక్కడ చదివిన వారు లాయర్లుగా, జడ్జిలుగా, హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జిలుగా కొనసాగుతున్నారని, వారిని ఆదర్శంగా తీసుకుని ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షించారు. సమాజంలో సమస్యలు తీర్చేందుకు న్యాయ వ్యవస్థ ఎంతో ఉపయోగపడుతుందని, లా పూర్తి చేసిన విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు కళాశాలలతో తమకు గల అనుబంధాన్ని, న్యాయ విద్య యొక్క ఆవశ్యకతను గూర్చి తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు వెళ్లేందుకు మా వంతు కృషి చేసి న్యాయపరంగా ముందుకు వెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Vice President Sanjeev, governing body member Jagannatham, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
దుర్గాదేవి. భవాని భవాని. కార్తీక్.
కాలేజ్లో నా లా డిగ్రీ నేను కంప్లీట్ చేసుకున్నాను ఫైవ్ ఇయర్స్ కోర్సు. ఫస్ట్ నుంచి కూడా నాకు ఇక్కడ అన్ని క్లాసెస్ ప్రొవైడ్ చేయడం కానీ, నా ప్రాక్టికల్ నాలెడ్జ్ కానీ, మూట్ కోర్ట్స్ కానీ, అన్నిటిని ఫ్యాకల్టీస్, కాలేజ్ మేనేజ్మెంట్ మాకు అన్ని ఎంకరేజ్ చేసింది. ఈరోజు మాకు టెన్త్ సెమిస్టర్ మొత్తం టెన్ అన్ని సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసుకొని ఎట్ ఎ టైం పాస్ అయిన అందరం ఈరోజు మేము ప్రొవిజనల్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి మేము కోర్టుకు వెళ్ళిన తర్వాత వీల్ గైడెన్స్ ద్వారా మేము అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేసుకొని, ప్రాక్టికల్గా మేము అంతా నాలెడ్జ్ నేర్చుకొని లీగల్గా మేము వెళ్దామని అనుకుంటున్నాం సార్.
సీనియర్స్ పట్ల మంచి మంచి నాలెడ్జ్ నేర్చుకొని జ్యుడిషియరీ ఎగ్జామ్స్ కానీ, పీపీ, ఏజీపీ అలా మేము అన్ని జ్యుడిషియల్ ప్రకారంగా వెళ్ళాలని చెప్పని మేమంతా అనుకుంటున్నాం. అదేవిధంగానే పేదల పట్ల కానీ వీళ్ళందరి పట్ల కూడా మేము న్యాయ విధంగా మేము వాదించాలని చెప్పని ఆశతోనే ఇక్కడికి వెళ్తున్నాం. అంటే సోషల్ చేంజ్ తేడానికి వెళ్తున్నాం మేము ఇక్కడ నుంచి. ఎందుకంటే ఇంత ముందు వరకు అడ్వకేట్ కానీ లా జ్యుడిషియల్ సిస్టమ్ అంతా ఎలా ఉందో తెలియదు, కానీ ఇప్పుడు నుంచి మేము కొత్తగా మేము జనరేషన్ వెళ్తున్నప్పుడు మా నుంచి కొంచెం చేంజ్ అవ్వాలని చెప్పని ఒక ఒపీనియన్తో మేము ఇక్కడ నుంచి మంచి లా డిగ్రీ తీసుకొని బయటకు వెళ్తున్నాం సార్.
ఆ, నేను ఫైవ్ ఇయర్స్ రీసెంట్గానే కంప్లీట్ చేసుకున్నాను కాలేజ్ నుంచి. కాలేజ్ మనకి చాలా విషయాలు నేర్పిస్తుంది. ఆ, మన టీచర్స్తో ఎలా ప్రవర్తించాలి, మన స్నేహితులతో ఎలా ప్రవర్తించాలి, ముఖ్యంగా మన సొసైటీలో ఎలా ప్రవర్తించాలి అనేది నేర్పిస్తుంది. సో లా అనేది ఒక ప్రొఫెషనల్ కోర్సు కాబట్టి మనం కాలేజ్ నుంచి అన్నీ నేర్చుకుని బయటికి వెళ్ళాల్సి వస్తుంది. బయటికి వెళ్ళాక నేర్చుకుందామన్నా ఏముండదు, అందరూ ఆ, చాలా డిఫరెంట్గా చూస్తారు మనల్ని. ముఖ్యంగా అడ్వకేట్ వృత్తిలో ఆ, మనం రాణించాల్సింది ఎంతో ఉంటుంది. ఆ, దానికి కాలేజ్ ఎంతో సహాయపడుతుంది.
నేను రాజీవ్ గాంధీ ఫైవ్ ఇయర్స్ చదువుకున్నాను లా కాలేజ్. లీగల్ ఇంటర్న్షిప్స్ అన్నీ కూడా మేము చాలా చేసాం ఫైవ్ ఇయర్స్లోని. ఇంటర్న్షిప్ చేయడం వల్ల మాకు నాలెడ్జ్ అన్న నాలెడ్జ్ అన్నది చాలా గెయిన్ చేసాము. ఎంఆర్ఓ ఆఫీస్లో ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో తెలిసాయి, ఎంపీడీఓలు ఎన్ని ఉన్నాయని తెలిసాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సోషల్ వెల్ఫేర్ ఇలా ఫైవ్ డిపార్ట్మెంట్స్ అలా చేసేవాళ్ళం. ఫైవ్ ఇంటర్న్షిప్స్ చేసాం. ఆ ఇంటర్న్షిప్స్లో నాలెడ్జ్ అనేది వచ్చింది. తర్వాత ఇప్పుడు ప్రాక్టీస్కి తీసుకెళ్లారు ఫోర్ డేస్. అప్పుడు కోర్ట్ ప్రొసీడింగ్స్ ఎలా ఉన్నాయి అన్నది కూడా మాకు చెప్పడం ద్వారా చెప్పడం కూడా తెలిసింది. రాజేంద్ర సార్ అని చెప్పారు మాకు. కోర్టుకి అది తీసుకెళ్ళడం వల్లే కోర్టులో ఎలా ఉంది, ఇన్ని కోర్ట్స్ ఉన్నాయని కూడా తెలిసాయి మాకు. ఆ రోజు అలా తీసుకెళ్ళకపోతే మాకు ఇన్ని కోర్ట్స్ ఉన్నాయని కూడా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. సో మేము కోర్టుకి వెళ్ళగానే మాకు ఎలా ఇన్ని కోర్ట్స్ ఉన్నాయి అని అడిగితే మేము చెప్పలేము. సో రాజేంద్ర సార్ కూడా మాకు బాగా గైడ్లైన్స్ ఇచ్చారు కాలేజ్లో. లీగల్ అడ్వైజ్ అన్నది సంజయ్ సార్ ఎప్పటికప్పుడు వాట్సాప్లో అప్డేట్ చేస్తూ ఉంటారు.
భీముని. నేను ఇంటర్మీడియట్ ఆఫ్టర్ మ్యారేజ్ అయింది నాకు. టూ థౌజండ్ టూలో ఇంటర్ కంప్లీట్ అయిన ఆఫ్టర్ మా నాన్నగారికి నేను లాయర్ చేయాలని నాకు ఇంట్రెస్ట్ ఉండేది. అలాగే మా హస్బెండ్ చెప్తే ఆయన చదివించారు. ఈ కాలేజ్లో జాయిన్ అయినప్పుడు నేను జీరో, ఓన్లీ ఒక మట్టి ముద్ద టైపు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా నాలెడ్జ్ని గెయిన్ చేసుకుని వెళ్తున్నాను. ఈరోజు ఈ రాజీవ్ గాంధీకి నేను చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే నాకు చాలా వరకు నేర్పించింది సబ్జెక్ట్ పరంగా, discipline or law is a highly profession. So ఇలా ఇ- ఇలాంటి ఎందరినో న్యాయవాదుల్ని బయటికి పంపించ పంపిస్తున్న మన రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ తరపున ఇన్స్టిట్యూట్ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక పూర్వక అభివందనలు.
రాజేష్ అండి. నేను తుని తునిలో అడ్వకేట్ క్లర్క్గా పనిచేయచ్చు. ఇప్పుడు కాకినాడ రాజీవ్ లా లా కాలేజీలో ఫైవ్ ఇయర్స్ లా చేసి ఉన్నాను. ఈరోజు నాకు మేనేజ్మెంట్ వారు నా పాస్ అయిన సర్టిఫికేట్లు ఇచ్చి ఉన్నారు. ఈ కాలేజీ నేను లా చదవడానికి, నాతో పాటు న్యాయవాదులందరూ కూడా చదవడానికి చాలా ఎంకరేజ్ చేసి ఉన్నారు. యాజమాన్యానికి కూడా మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Rajiv Gandhi Institute of Law College nineteen ninety టూలో ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వందలాది మంది స్టూడెంట్స్ వాళ్ళ యొక్క లా విద్యను పూర్తి చేసుకుని సమాజంలో చాలామందికి న్యాయపరమైన సమస్యలను తీరుస్తూ, అలాగే మన కాకినాడ బార్ కానీ, హైదరాబాద్ హైకోర్టులో కానీ, సుప్రీంకోర్టులో కానీ చాలామంది ప్రాక్టీస్ చేస్తూ వారి యొక్క కెరియర్ని కొనసాగించడం జరుగుతుంది. అలాగే ఈ two thousand twenty twenty five five years batch కూడా వారి యొక్క లా విద్యను పూర్తి చేసుకుని ఈరోజు సర్టిఫికేట్లు తీసుకునేటువంటి పరిస్థితికి వచ్చారు. హాజరైనటువంటి స్టూడెంట్స్ అందరిలోకి అందరికీ కూడా అందరూ కూడా ప్రథమ ప్రథమ దీంట్లోనే అందరూ పాస్ అయ్యారు. కాబట్టి వీళ్ళకి కూడా భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని, వీళ్ళందరూ కూడా బయటికి వెళ్ళి పేదలకి న్యాయం అవసరమైనటువంటి పౌరులందరికీ సమాజంలో వీళ్ళందరూ సేవ చేయాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మేము ఇచ్చినటువంటి ఈ సర్టిఫికేట్ వారి కెరియర్కి ఎంతో విధంగా ఉపయోగపడాలని మేము ఆశిస్తున్నామండి.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ కరువైందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఆందోళన. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేసిన వైసీపీ మహిళా నేతలు. అమరావతి మహిళలను కించపరుస్తూ సాక్షి టీవీ ఇంటర్వ్యూలో వ్యాఖ్యలకు టీడీపీ శ్రేణుల నిరసన. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సాక్షి యాజమాన్యాన్ని బ్యాన్ చేయాలని డిమాండ్. రాజీవ్ గాంధీ లా కళాశాలలో లా డిగ్రీ పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఘనంగా పట్టాల ప్రధానోత్సవం. సమాజంలో సమస్యల పరిష్కారానికి న్యాయ వ్యవస్థ ఎంతో దోహదపడుతుందన్న రాజీవ్ గాంధీ న్యాయ కళాశాల డైరెక్టర్ బలరాం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.